ఓం శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. తులారాశి జాతకుల యొక్క జీవితంలో ఈ జూన్ ఆరవ తేదీన తొలి ఏకాదశి తర్వాత నుండి వీరి జీవితంలో ఒక మహా అద్భుతం జరగబోతూ ఉంది. మీ ఇంట్లో జరగబోయే ఆ అద్భుతమైన మార్పును చూసి మీ కళ్ళను మీరే నమ్మలేని పరిస్థితి అనేది ఏర్పడుతుంది. ఎందుకంటే ఈ సమయంలో అత్యంత రహస్యంగా ఒక శక్తివంతమైన దైవిక శక్తి మీ యొక్క జీవితాన్ని శాసించబోతుంది. మీరు ఇప్పుడు వింటున్నది అక్షరాల నిజం. మీరు ఈ భూమండలంలో ఎక్కడ ఉన్నా, ఎన్ని ముఖ్యమైన పనుల్లో నిమగ్నమై ఉన్నా సరే, అలాగే ఎంతటి మానసికమైన ఒత్తిడిలో ఉన్నా కూడా ఒక్క పది నిమిషాల సమయం కేటాయించి ప్రత్యేకంగా ప్రశాంతంగా ఒంటరిగా మీరు ఒక్కరే మేము చెబుతున్న ఈ విషయాలను మీ యొక్క మనస్సు లోతుల్లోకి వెళ్ళే విధంగా వినండి. ఎందుకంటే ఈరోజు మీరు తెలుసుకోబోయే సత్యం, నిజం మీ గుండెను తాకుతుంది, మీ యొక్క భవిష్యత్తుకు బంగారు బాటలు వేస్తుంది. ఇక ఈ పూర్తి విషయాలను మీరు అత్యంత సీక్రెట్గా మాత్రమే వినండి. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక ముఖ్యంగా మీ ఇంటికి ప్రత్యేకంగా రాత్రి సమయంలో ఒక దైవం అత్యంత రహస్యంగా వచ్చి వెళుతుందనే విషయం మీకు తెలుసా? ఆ దైవం ఎవరో, అసలు ఎందుకు రాత్రిపూట మీ ఇంటికి వస్తుందో మీకు కనుక తెలిస్తే మీరు మాత్రం కేవలం ఆశ్చర్యపోవడమే కాదు, సంతోషంతో ఉప్పొంగిపోతారు. ఇన్ని రోజులుగా ఈ చిన్న నిజాన్ని గ్రహించలేక మేమే మా జీవితాన్ని అనవసరంగా పాడు చేసుకున్నామా అని పూర్తిగా బాధపడతారు. అయితే ఆ దైవం ఎప్పటి నుంచో మీ మీద కరుణ కటాక్షాలను కురిపిస్తుంది. కానీ మీరు దానిని గ్రహించలేక మీ సమస్యలకు మీరే కారణమవుతూ మానసికంగా ఎంతో నలిగిపోయి ఉన్నామని మీకే అర్థమవుతుంది. ఇక ఆ పరమసత్యం తెలిసిన క్షణంలో మీ కళ్ళల్లో నుంచి ఆనంద బాష్పాలు ఆగకుండా ప్రవహిస్తాయి. ఇక మీరు ఇన్నాళ్ళుగా పడిన కష్టాలకు, అనుభవించిన ప్రతి వేదనకు ఒక సరైన సమాధానం దొరికినట్లుగా మీకు అనిపిస్తుంది. జీవితంలో కొన్ని కఠినమైన సందర్భాల్లో దేవుడు అనేవాడు లేడని, మా మీదనే ఎందుకు పగబట్టాడని ఆ భగవంతుడిని మీరు తీవ్రంగా నిందించిన క్షణాలు కూడా ఉండి ఉంటాయి. కానీ మీ యొక్క ఆవేదన, మీరు పలికిన ఆ మాట ఎంత పెద్ద పొరపాటో ఇప్పుడు మీకే తెలుస్తుంది. ఆ నిజాన్ని గ్రహించిన తర్వాత మీరు మోకాల మీద కూర్చొని మరీ ఆ దైవానికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటారు. ఇక జ్యోతిష శాస్త్రంలో ప్రతి ఒక్క రాశికి ఒక ప్రత్యేకమైన స్థానం, ఒక విలక్షణమైన స్వభావం ఉంటాయి. ఇక ఆ కోవలోనే రాశి చక్రంలో ఏడవ రాశి అయిన తులరాశి వారికి ఒక విశేషమైన గుర్తింపు ఉంటుంది. ఈ రాశికి అధిపతిగా శుక్ర భగవానుడు ఉండడం వల్ల వీరి యొక్క జీవితంలో కళ, ప్రేమ, అందం, ఆనందం అనేవి ముఖ్యమైనటువంటిగా పాత్రను పోషిస్తాయి. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు తులరాశికి చెందుతాయి. ఇక ఈ నక్షత్రాల కలయిక వీరి వ్యక్తిత్వానికి ఒక ప్రత్యేకమైన లోతును, విభిన్నమైన ఛాయను ఇస్తుంది. ఇక ఈ యొక్క తులరాశి వారు ఎంతో మంచి వారైనా కూడా వీరి యొక్క జీవితంలో మనం ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకున్నట్టయితే, అంతా కూడా ఒక పేజీ తిప్పి చూసుకున్నట్టయితే వీరి జీవితం నిండా, అంటే ఆ పేజీల నిండా అన్నీ కూడా తట్టుకోలేని సమస్యలు, తట్టుకోలేని రాతలు, తట్టుకోలేని కష్టాలు. అంటే వీరి జీవితం మొత్తం కూడా వయసుకు మించిన కష్టాలను, బాధ్యతలను, ఆపుకోలేని కన్నీళ్లను చూశారు. ఇలాంటి పరిస్థితుల్లో ఈ రాశివారు ఒంటరిగా కూర్చొని నా కష్టాన్ని, నా బాధను అర్థం చేసుకునేవారు ఈ ప్రపంచంలో ఎవ్వరూ లేరని తీవ్రంగా మదన పడతారు. ఆ సమయంలోనే వీరికి దైవం మీద కూడా నమ్మకం అనేది సన్నగిల్లుతుంది. నాకే ఎందుకు ఈ కష్టాలు, నేను తెలిసి ఎవరికి అన్యాయం చేయలేదే అని ఆ భగవంతుడిని నిందించిన సందర్భాలు కూడా వీరి యొక్క జీవితంలో కోకొల్లలుగా ఉంటాయి. కానీ మీకు తెలియకుండానే మీ ప్రతి కష్టాన్ని గమనిస్తూ మిమ్మల్ని ప్రతి ఆపద నుంచి కంటికి రెప్పలా కాపాడుకుంటూ ఒక మహాదైవం మీ ఇంటిలోనే తిరుగుతూ ఉంది. ఆ దైవం ఎవరో కాదు, సాక్షాత్ ఆ కైలాస వాసుడైన మహాశివుడు. అవునండి, శనిదేవునికి అధిపతి అయిన ఆ పరమశివుడే మీ మీద తన యొక్క సంపూర్ణమైన కృపా కటాక్షాలను చూపిస్తూ ఉన్నాడు. మీరు పడుతున్నటువంటి కష్టాలకు, మీరు చూపిస్తున్న సహనానికి, మీలో ఉన్నటువంటి మానవత్వానికి, మీ నిజాయితీకి, మీ ధర్మానికి ఆ భోళాశంకరుడు, ఆ మహాదేవుడు మెచ్చాడు. అందుకే తన దివ్యమైన శక్తిని, అభేదమైన రక్షణ కవచాన్ని మీకు ఇప్పుడు అందిస్తూ ఉన్నాడు. ఆయన స్వయంగా ఒక సూక్ష్మ రూపంలో, ఒక దివ్యమైన శక్తి రూపంలో మీ ఇంటికి వస్తున్నాడు. ఆ మహాదేవుడు మీ ఇంట్లో అడుగు పెట్టినప్పటి నుంచి మీ జీవితంలో ఎన్నో పెను ప్రమాదాలు, ప్రాణాంతకరమైన గండాలు త్రుటిలో తప్పిపోయి ఉంటాయి. ఒకసారి ప్రశాంతంగా మీ జీవితాన్ని వెనక్కి తిరిగి చూసుకోండి. మీరు ఇప్పటి వరకు ఎదుర్కొన్న ఎన్నో భయంకరమైన సమస్యల నుంచి, ఆర్థికపరమైన నష్టాల నుంచి, అవమానాల నుంచి ఆయన మిమ్మల్ని చాకచక్యంగా బయటపడేశాడు. లేదంటే మీరు ఈరోజు ఈ స్థాయిలో ఇంత ధైర్యంగా ఉండేవారు కాదు. ఇక ఈ మధ్య కాలంలో మీకు కాస్తో కూస్తో మానసిక ప్రశాంతత లభిస్తోంది. ఆగిపోయిన పనులు నెమ్మదిగా పురోగతి కనిపిస్తుంది. అంటే దానికి ఏకైక కారణం ఆ పరమశివుని కృపా కటాక్షాలే. కాబట్టి మీరు ఇప్పుడు ఆ దైవాన్ని గుర్తించి ఆయనకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. ఎందుకంటే దైవం ఎప్పుడు తన నిజ రూపంలో ఎన్నడూ మన ముందుకు రాడు. నాలాంటి వారి మాటల రూపంలోనో లేదంటే ఏదైనా ఒక సంకేతం రూపంలోనో ఒక మంచి ఆలోచన రూపంలోనో ఆయన ఉనికిని మనకు తెలియజేస్తాడు. మీ యొక్క జీవితంలోని పాతుకుపోయిన సమస్యలన్నీ ఇక మీ నుంచి శాశ్వతంగా తొలగిపోవాలంటే మీరు ఆ మహాశివుడిని పూర్తిగా విశ్వాసంతో, సంపూర్ణమైన నమ్మకంతో ఆరాధించడం ప్రారంభించాలి. ఇక ఆ దైవం ఇప్పుడు మీకు తెలిసినందుకు మీ గుండె సంతోషంతో నిండిపోతుంది కదా. ఎందుకంటే తులారాశి వారికి ఉచ్చస్థితిని ఇచ్చే శని భగవానుని శాంతింప చేయగలిగిన ఏకైక శక్తి ఆ మహాదేవుడికి మాత్రమే ఉంది. ఇక ఆ శివయ్య అనుగ్రహం మీకు సంపూర్ణంగా లభించిన తర్వాత మీ జీవితంలో ఎటువంటి అద్భుతాలు జరుగుతాయో మీరు చూసి మీరే ఆశ్చర్యానికి లోనవుతారు. మీరు ఎంతటి కష్టాల్లో ఉన్నా, ఎంతటి అగాధమైన నిరాశలో ఉన్నా సరే ఒక క్షణం ఆ మహాదేవుడిని మనస్ఫూర్తిగా తలుచుకుంటే చాలు, మీకు తెలియకుండానే మీలో ఒక గొప్ప ఆలోచన వస్తుంది. ఆ సమస్య నుంచి బయటపడే మార్గం మీ కళ్ళ ముందే కనిపిస్తుంది. మీకు వచ్చే ఆ గొప్ప ఆలోచనలే ఆ పరమశివుని సంకేతాలుగా మీరు భావించండి. అలాగే ముఖ్యంగా మీ ఇంటి కులదేవతను మీరు ఎట్టి పరిస్థితుల్లో విస్మరించకూడదు. మీకు మీ కులదేవత ఎవరో తెలియకపోతే ఆలస్యం చేయకుండా మీ పెద్దవారిని అడిగి తెలుసుకోండి. ఆ కులదేవత ఫోటోను కూడా మీ పూజా గదిలో పెట్టుకొని ప్రతిరోజు దీపారాధన చేస్తూ ఉండాలి. తద్వారా ఆ శక్తి మరింత ఉత్తేజితమవుతుంది. కులదేవత మరియు ఆ మహాశివుడి ఆశస్సులు మీకు తోడైతే ఇక మిమ్మల్ని ఆపగలిగే శక్తి ఈ ప్రపంచంలో మరెవరికి ఉండదు. ఇక ఈ పరమసత్యం మీరు తెలుసుకున్న తర్వాత మీ జీవితం ఎంత అద్భుతంగా మారిపోతుందో మీరు చూసి మీరే ఆనందపడతారు. మిమ్మల్ని ఇంతకాలం కంటికి రెప్పలాగా కాపాడిన దైవానికి మేమేమీ చెయ్యలేదని బాధపడతారు. కానీ ఇప్పటికైనా ఆ సత్యాన్ని గ్రహించారు. కాబట్టి మీ జీవితంలో అంతా శుభమే జరుగుతుంది. మీ జీవితంలో మీరు పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఇక జూలై ఆరవ తేదీ తొలి ఏకాదశి తర్వాత నుంచి మీకు తిరిగి ఉండదు. ప్రతి రంగంలోనూ మీరు అగ్రగామిగా నిలుస్తారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.